దాన్ని ఏర్పరచుకొనెను. అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
Luke's Gospel, chapter 10, 41. But Jesus answering said to her, "Martha, Martha, thou art careful and troubled about many things, but there is need of one." అనేక సంగతులను గురించి, ఏమంట, విస్తారమైన సంగతులను గురించి నీవు శ్రద్ధ కలిగి ఉన్నావు. అవసరమైనది ఒకటే. భూలోకములో యేసు ప్రభువును నమ్ముకున్న వారికి అవసరమైన సంగతులు ఏమో అంటే చాలా ఉంటాయి. క్రైస్తవ ప్రపంచంలోనికి వెళ్తే నీకేం కావాలా అని అడిగితే లిస్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు. అన్ని లోక సంబంధమైన సుఖములను కోరుకునే లిస్టు తీసుకొచ్చి ఇస్తారు. ఇందులో నీకు కావాల్సింది ఒకటి కోరుకో అంటే అందులో కూడా శ్రేష్టమైనది కోరుకుంటారు. ఇక్కడ మార్తా, మరియా, లాజరు అనే ఈ కుటుంబములో ఆ కుటుంబమునకు ఏం చెప్తున్నాడు యేసు ప్రభు అంటే, ఒకటే అవసరం. పూర్వకాలమందు దేవుడు నానా విధములుగా మాట్లాడాడు. ఇప్పుడు ఆయన మాట్లాడుచున్న మాట ఎలాగుంది అని అంటే, ఆ మాట ఎలాగంటే అది అవసరము అని అంటారు. That is required. కుటుంబమునకు కావలసిన మాటలు ఏమి అని అంటే మరియ చేస్తుంది అని అన్నాడు. మరియ ఏం చేస్తా ఉంది? యేసు ప్రభు పాదముల దగ్గర కూర్చొని ఆయన మాటలను వింటా ఉంది. ఆయన మాటలను విని ఆయన చెప్తున్న సంగతులన్నీ శ్రద్ధగా వింటా ఉంది పిల్లలు. కుటుంబంలో ప్రతి వ్యక్తికి కావాల్సింది కూడా దేవుని మాటలే ప్రియులు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పని చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎవరినైనా అడిగితే నేను చేసినా, నేను చేసినా అని చేతులు ఎత్తుతారు. అసలైన జవాబు ఎక్కడ వస్తుందంటే ఇంటి దగ్గర వస్తుంది. నీ భార్యను పోయి అడగండి. ఈరోజు యేసు ప్రభు అన్నాడు, ఒకటే అవసరము అని అన్నాడు. ఆయన మాటలు వినుట అవసరము అని అన్నాడు. ఆయన మాటలు విన్నావా అని అడగాల. ఆయన మాట వినడం అంటే బైబిల్ చదవడం. బైబిల్ చదివితే యేసు ప్రభు మాట విన్నట్టే కాదా? ఏం రాము?
అవును సార్.
బైబిల్ చదివితే యేసు. నీ భార్యను అడుగుపోయి, ఏం చదివినావు ఈరోజు, నీకు చెప్పాలా అన్నదంటే చదవలే. సింపుల్ ఆన్సర్ ప్రియులు. నీకు చెప్పాలనా, నీ ముంగట చదవాలనా, నీకు నేను చూపించాలనా అంటే ఏం తప్పుంది? ఏమన్నా భార్య భర్త ముంగట బైబిల్ కూర్చొని చదివితే తప్పేమైనా ఉందా? కనపడితే తప్పుందా? ఉత్తమమైనది ఒకటే ఈ భూలోకములో. You need only one thing. నీ భార్యను అడుగు, బైబిల్ చదివినావా?
ఈ సవాలు భర్తను భార్య కూడా అడగాల, నువ్వు చదివినావా? నేను అడిగితే నువ్వు నాకు ఉల్టా రివర్స్ నాకెందుకు అంటున్నావు నువ్వు? నేను అడిగిన దానికి జవాబు చెప్పు అంటే, లేదు నువ్వు ఫస్ట్ చెప్పు అని ఈమంటది. అనకుండా మానరు కదా. నేను బైబిల్ చదివినాను, ఉత్తమమైనది ప్రియ. యేసు ప్రభు అంటున్నాడు, మరియా ఏం చేస్తా ఉందంటే ఆయన వాక్యమును వింటా ఉంది, ఆయన మాటలను వింటా ఉంది. మార్త విస్తారమైన పనులు, ప్రతి కుటుంబంలో పనులు ఉంటాయి. పొద్దున్న లేస్తే ఇల్లు ఊక్కోవడం, అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు చక్కబెట్టుకోవడం, వంటలు వండుకోవడం, ఇవన్నీ ఉంటాయి. ఏ రోజు దీనిని మానము, ఏ రోజు దీనిని మర్చిపో. కానీ ఒకటే కావాలి ఏంటంటే బైబిల్ చదవడం అవసరం. సహోదరు ఇందాక జ్ఞాపకం చేసిన ఒకటే ఒకటి కావాలి. మళ్ళీ ఇంకో విశేషం ఏంటంటే పిల్లలను అడగాలి, పిల్లలను నువ్వు బైబిల్ చదివినావా? యేసు ప్రభు ఇక్కడనే పిల్లలు ఇంట్లో తర్కం మొదలవుతుంది. వేరే దేనికోసం నువ్వు చీరదేలే, లేకుంటే నువ్వు మాంసం వండలే, నువ్వు కారం ఎక్కువ వేసినావు, నువ్వు ఉప్పు వేసినావు కాదు. You start here ప్రియులారా. అసలైన ఆత్మీయత నీ కుటుంబంలో ఎంత ఉందో బైబిల్. ఎందుకంటే మరి మార్త అన్నది అది, నీకేం చింత లేదా, నేను ఇంత పని చేస్తున్నా, నేను ఇంత గొప్పగా మాట్లాడుతున్నాను. వెంటనే ఏం జవాబు వచ్చిందంట, అది కాదు ముఖ్యం, అన్నం వండలే అనుకుందాం ఇంట్లో, ఈరోజు అన్నం వండరా, మీరందరూ బైబిల్ చదవాలి నా ముంగట అని ఖచ్చితమైన మాటలు మాట్లాడండి. ఇంట్లో మాట్లాడతారా? భర్త కానీ భార్య కానీ మాట్లాడాల్సిన మాటలు ఇవే ప్రియులారా. ఈరోజు నేను అన్నం చెయ్యా, మీరందరూ బైబిల్ చదవాలా, నేను చూడాలా, ఏం వినరా? బైబిల్ ఇంట్లో చెప్తారు, మీరందరూ రండి, నేను ఈరోజు ఈ టైంకి వస్తా, మిమ్మల్ని అందరినీ బయటికి తీసుకుపోతా అంటే అందరు రెడీ అయి కూర్చుంటారు. ఎవరైనా మానుకుంటారా అన్న? ఓడు మానుకోడు. ముసలామె కూడా లేచి రెడీగా అవుతుంది. శాతం కాని వాళ్ళు కూడా మంచిగా పట్టు చీర కట్టుకొని నువ్వు తీసుకుపోతా అన్నాడు బయట. అదే డైలాగ్, ఇంట్లో నేను అన్నం వండా, మీరందరూ బైబిల్ చదవాలి, మీరందరూ బైబిల్ చదివేదాకా వానికి ఎవరికైనా అన్నం పెట్టినవా నీకు వాతలు పడతాయని భార్యకు చెప్పండి. ఎందుకంటే అది బైబిల్ మాట్లాడుతున్న వెలుగు ప్రియులారా. మీకు కావాల్సిన వన్ థింగ్ thou need, ఒకటే నీకు అవసరం. ఇది చదవకపోతే దేవుని గురించి ఏం తెలుస్తుంది నీకు? దేవుని గురించి ఏం అర్థమవుతుంది? దేవుడు నానా రకములుగా నానా విధములుగా పూర్వకాలం అందరిని మాట్లాడిన ఇప్పుడైతే తన కుమారుడి యందు ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాటలు నీకు ఎక్కడ దొరుకుతాయి? చేతిలో ఉన్న బైబిల్. నేను రాత్రి మాట్లాడుకుంటూ ఉన్నాం, ఈ ఎవరికైనా పిల్లలకు, యవనస్తులకు ఫోన్ ఇచ్చేసి, అరే ఇది నీ రూమ్, దీంట్లోకి పోరా అంటే వాడు నీళ్లు మర్చిపోతాడు, అన్నం మర్చిపోతాడు. చార్జర్ ఇచ్చి ఫోన్ ఇచ్చి రూమ్ ఇచ్చేస్తే వానిని తలుపు తట్టాల్సిన అవసరం లేవాడిని. తినురారా పిలువురారా, రాడు పిల్లలు బయట. యవనస్తుడు కానీ యవనస్తురాలు కానీ ఎవరినైనా తీసుకొని అంత అడిక్టెడ్ అనమాట ఈ రోజుల్లో. స్కూల్కి పోయినా స్కూల్లో మనసు అంతా ఏముంటుంది, టీచర్ చెప్పిన పాఠం తర్వాత ఎప్పుడెప్పుడు ఫోన్ ముట్టుకోవాలా, ఎప్పుడెప్పుడు ఎవడెవడు మెసేజ్ పెట్టింది చూడాలా. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చదువురా అంటే ఫోన్ పక్కకే ఉంటుంది, టింగ్ అనగానే అడుగుతుంది అని చూస్తాడు. అంటే ఎంత దాన్ని ఏమంటారు అని అంటే మత్తు ప్రియులారా, తాగుడుకు బానిసలు కదా, మత్తుకు బానిసలు, స్త్రీల బానిసలు, లోకములో సుఖమునకు బానిసలు. ఇప్పుడేం బానిసలు అని అంటే ఫోన్ బానిసలు. They're all addicted. చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు. కానీ ఉత్తమమైనది ఏంటంట, they need only one thing. ఆ ఒక్కటి ఏంటంట, యేసు ప్రభు పాదముల దగ్గర కూర్చోండి, మనస్ఫూర్తిగా కూర్చొని దేవుని వాక్యమును చదివితే ఎంత తృప్తి, ఎంత ఆనందం. వాడుకగా చదువుతాం, అవి కాదు పిల్లలు. We have to teach. ఆ కుటుంబంలో యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఈ కుటుంబానికి ఒకటే ఒకటి అవసరం. కుటుంబ యజమానిగా, యజమానురాలుగా నీది బాధ్యత. యేసు ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు మార్తకు. బహుశా ఆమెనేమో ఇంట్లో పనంతా చేసేది. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, మార్త నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నావు. అది కాదు, that is not what is required. Required is ఆయన మాటలు వినడం. దేవుని గ్రంథంలో ఇంకా ఒకటే నీకు అవసరమైన సంగతుల్లో యేసు ప్రభు లూకా సువార్త 18వ అధ్యాయంలో ఒక మాట అక్కడ కూడా అంటాడు. 18వ అధ్యాయం 22వ వచనం. లూకా సువార్త 18వ అధ్యాయం 22వ వచనం. And when Jesus heard this, he said to him, one thing is lacking to thee. నీకేముందంట? ఒకటి కొదువుగా ఉంది నీకు. ఇక్కడ ఏమంటారంటే, అమ్మ మార్తా నీకు ఒకటి కొదువ ఉంది, ఏంటంటే ఆయన పాదం ఉంది. ఇక్కడ ఇంకేమంటే నీ దగ్గర ఒకటి కొదువుగా ఉంది. ఈయన ఏమంటే ఆస్తిపరుడు, చక్కగా ధనం ఉంది, కావలసినంత సుఖం అతని దగ్గర ఉంది. కానీ యేసు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకు ఒకటి కొదువుగా ఉంది, you lack one thing. అదేంటి అంటే, నీ ఆస్తినంతటినీ అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించు. యేసు ప్రభును వెంబడించడం కొదువ ప్రియులు. యేసు ప్రభు దాన్ని కొదువుగా చూస్తున్నాడు. బైబిల్ చదవడం కొదువ, ఆయనను వెంబడించడం కొదువ.
ఎందుకు అంటే మన ప్రయాణంలో, యేసు ప్రభువును నమ్మిన ప్రయాణంలో ఆయన కొరకు ఆయన మాటలే చదవడం కాదు, కానీ ఆయనను వెంబడించడం కూడా అవసరం. If you don't follow Christ, ఈ లోక సంబంధమైనవే పరిగెత్తకుండా వెళ్తా ఉంటే అన్నీ ఇడిచిపెట్టి రా అన్నాడు. You need one thing, నీ కలిగినంతయు అమ్మివేసి. ఎందుకు ప్రభు అంత అమ్మేయాల? మరి ఈ భూలోకంలో ఏం జీవించాలో, ఏం తినాలి అంటే ఈ భూలోకం శాశ్వతమైనది కాదు నీకు. This world is not a permanent place. పిల్ల దేవుడిస్తే తీసుకో, చేసుకో, కానీ ఆయనను వెంబడించడం. How do we follow him? యేసు ప్రభును నమ్ముకున్న మన భక్తి జీవితంలో ఆయనను వెంబడించడం అవసరం ప్రియుల. అదొక్కటి కొదువగా ఉంది నీకు అంటాడు. యేసు ప్రభును వెంబడించడం దేని కొరకు వెంబడిస్తాం? చాలా మంది ఈ రోజుల్లో వెంబడిస్తారు. దేని కొరకు? లోక సంబంధమైన ఆశల కొరకు వెంబడిస్తాం. మా దగ్గరికి ప్రార్థనకి రా, మా దగ్గరికి ప్రార్థనలా దేవుడు నీ అవసరాలన్నీ తీరుస్తాడు, నీకు కావలసిన నీ అప్పులు తీరుతాయి, దేవుడు నీకు ఇది చేస్తాడు, అది చేస్తాడు. ఈ లోక సంబంధమైనవన్నీ వదిలిపెట్టి రా అని యేసు ప్రభు అంటా ఉంటే క్రైస్తవ్యం ఏం మాట్లాడుతుందంట? ఈ లోక సంబంధమైనదంతా ఇస్తాడు రా. ఎంత వ్యతిరేకంగా ఉందో చూడండి లోకంలో జరుగుతున్న సంగతులు. ఈ లోకంలో అందరూ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్న కూడా ఒక ఆయన పోతే ఏమన్నాడంటే, నీ పిల్లలు ఇట్లుంటారు, నీ భార్య అట్లుంటది, నీ భర్త ఇట్లుంటాడు. అరే ఇవన్నీ కాదు యేసు ప్రభుని నమ్ము, అన్నీ వదిలిపెట్టి రావాలి. అన్నీ వదిలి అంటే దైవ కార్యము ఎంత ప్రాముఖ్యంగా నీకు కనబడాలి అని అంటే, నీకు ఈ లోకంలో ఉన్నవన్నీ ప్రాముఖ్యమైనవి కావు. నీ ఎక్కడంట నీ ధనం ఎక్కడుంటుందో నీ హృదయం ఎక్కడుంటది, మనసు కాదు. నీ ధనం ఎక్కడుంటుందో. చాలా మంది ఏం చేస్తారు, చాలా చర్చిల్లోకి వెళ్ళి చూడండి, రొట్టె రసం తీసుకొని ప్రతి ఒక్కడు గాయమైపోతాడు. ఏమంటే అర్జెంట్ పని ఉందన్న అక్కడ పోవాలి. ఎక్కడుంది మనస్సు అంటే ఈ లోక సంబంధమైన అవన్నీ వదిలిపెట్టి నా దగ్గరికి రా. యేసు ప్రభువును నమ్ముకున్న మన జీవితంలో దేవుని వెంబడించట్లో లోక సంబంధమైనవి మనం ప్రాకులాడుకుంటూ వెళ్తే అది ఎప్పుడు నీ వెంబడి రాదు. ముందు నా రాజ్యమును నా నీతిని వెంటాడము, అప్పుడు అవన్నీ నిన్ను వెంబడిస్తాయి. నువ్వు ముందు నడుస్తాయి కాదు, ఎక్కడుంటాయంట? నిన్ను వెంబడిస్తాయి, నిన్ను వెంటాడుతాయి అవి. అరే నా సన్నిధిని నన్ను వెంబడించినాడు. యేసు ప్రభువుని నమ్ముకున్న వెలుగులో దేవుని సన్నిధి అంటే చాలా విలువగా మనం ఎంచాలి. యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు, చెప్పాలి ఆ తర్వాత, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడు అని ఉంది బైబిల్. ఏముంది?
Cursed is a man who treats. దేవుని కార్యములను నిర్లక్ష్యం చేయొద్దు, ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు, యేసు ప్రభును వెంబడించుట నిర్లక్ష్యం చేయొద్దు, ప్రార్థించుకునుట నిర్లక్ష్యం చేయొద్దు, ఆయన కొరకై ఆయన మాటలు వినుట కొరకై నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని మాటలు ఎంతో ప్రియమైనవి ప్రియుల. ఇంకొక మాట యోహాను సువార్తలో ఏమంటాడు అంటే 9వ అధ్యాయంలో, 9వ అధ్యాయం యోహాను సువార్త 25వ వచనం. యోహాను సువార్త, John's Gospel chapter 9:25. He answered, therefore, if he is sinful, I know not. One thing I know, that being blind before, now I see. ఏమంటా ఉన్నాడట? ఒకటి నాకు తెలుసు, నేను అంధుడనై ఉంటిని, ఇప్పుడు వెలిగించబడి. యేసు ప్రభుని నమ్మిన వాని జీవితం ఇలా ఉండాలి ప్రియులారా. You should be in light. అంతకు మునుపు ఎక్కడుండే నీ జీవితం? అంతకుముందు జీవితం నీది ఎలాంటిది అంటే రోమా పత్రికలో ఒక మాట అంటాడు పౌలు, ఎంతో అవమానకరమైన జీవితమును జీవించినాము అంటాడు. అవమానకరమైన సంగతులను ఆలోచించి అది ఇప్పుడు నీకు అవమానంగా కనబడుతుంది కదా. How shameful was our life ప్రియులారా. మన పాత జీవితంలో ఒకసారి మనం ఆలోచిస్తే ఎంత అవమానపూరితమైన జీవితమును జీవించినాము. మన బతుకంతయు కూడా రోమాపత్రికలో పౌలు అంటాడు, we been like అదంతయు కూడా మనం ఎంత భయంకరంగా. 6వ అధ్యాయం చూడండి, 21వ వచనంలో ఉంది రోమాపత్రిక 6వ అధ్యాయం, Romans chapter 6:21. What fruit therefore had ye then in the things of which ye are now ashamed? చదువు, తెలుగులో చదువు.
అప్పటి క్రియల వలన
అప్పటి క్రియల వలన నీకేమి ఫలము కలిగెను?
నీకేమి ఫలం కలిగెను? వాటిని గురించి
వాటిని గూర్చి
మీరు ఇప్పుడు సిగ్గుపడుతున్నారు కారా?
సిగ్గుపడుచున్నారు కారా?
వాటి అంతమే మరణం.
వాటి అంతమే మరణం. ఈ గుడ్డివాడు ఏమంటున్నాడంటే, నాకు ఒకటి తెలుసు, నేను అంధుడనై ఉంటిని. I was in darkness. చీకటి జీవితం జీవించినా నేను, చీకటిలో నడిచినా నేను. బట్ ఇప్పుడు ఎలాంటి వెలుగులో ఉన్నా అంటే ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను. I'm seeing now. యేసు ప్రభుని నమ్ముకున్న నా భక్తి జీవితంలో నేను ఇప్పుడు చూస్తా ఉన్నాను. What am I seeing? యేసు ప్రభుని నమ్మిన వెలుగులో అంతయు స్పష్టంగా ఉంది. Everything is perfect to me. మన పాత జీవితం ఒకసారి చూసుకుందాం ప్రియులు. యేసు ప్రభుని నమ్మక మునుపు నేను ఎలాంటి జీవితంలో జీవిస్తే, నా భక్తి ఎలాగుండే పాత జీవితంలో యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మా ఇంట్లో అంత కదలికలు జరుగుతూ ఉంటే నేను 10th అప్పుడే పాస్ అయినా. పాస్ అయినప్పుడు నేను అన్నా, డాడీ నేను 10th pass, మా ఇంట్లో ఎవడు పాస్ కాలేదు 10th, నేనే ఫస్ట్ పాస్. మా అన్న ఫెయిల్ అయినా నేను పాస్ అయినా. మొన్న అప్పటికే నేను 3-4 సార్లు లక్కీలు కొట్టింది ఆయన, నేను పాస్ అయినా. నేను ఎట్లా పాస్ అయినా? కాపీ కొట్టి పాస్ అయినా. నేను పెద్ద చదివి పాస్ కాలేదు. మా ఫ్రెండ్ కూడా చెప్తాడు, వాడు కాపీ కొడుతుంటే నేను వాడిని చూసి కాపీ కొట్టినా నేను. లోకంలో ఇది సాక్ష్యం ప్రియులు. అంటే నా జీవితంలో యేసు ప్రభు నమ్మకముందు నా పాత జీవితం ఎట్లా ఉందంట చెప్పుకోవడానికి సుగంధం లేదు ప్రియులు. అయితే పాస్ అయినా కదా, ఇప్పుడు ఏం చేయాలా? నేను ఖైరతాబాద్ చర్చికి వస్తా అని ప్రార్థన చేసుకున్నాను, మొక్కుబడి చెల్లించుకున్నాను. పోతా నేను, ఎట్లా మొక్కుబడి నడుచుకుంటా పోతా నేను, చెప్పులు లేకుండా నేను పోతా అని ప్రార్థన చేసుకున్నా, నేను పోతా అని మా నాయన చూశాడు. అది తప్పురా. ఏమన్నాడు? అది తప్పు. మనం విడిచిపెట్టి వచ్చిన అవన్నీ మనం చేయకూడదు. పాత జీవితం ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. యేసు ప్రభుని నమ్ముకోక మునుపు నా జీవితం ఎట్లా అంటే, పొద్దున్న లేస్తే సాయంత్రం లేస్తే తాగాల, బ్రష్తో అదే ఆ పేస్ట్తో కూడా తాగాల. పొద్దున్న లేస్తే సాయంత్రం అల్లరితో కూడిన ఆటపాటల్లో జీవితాలు జీవించేవాడు. పొద్దున్న లేస్తే సాయంత్రము ఎట్లా ఉంటుందంట? ఎంతో వికారపూరితమైన జీవితం. యేసు ప్రభు నమ్ముకున్న కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తారు? పొద్దున్న లేస్తే సాయంత్రం మా ఇంట్లో ప్రార్థన అని. ఎప్పుడు ఇదే, ఎప్పుడు ఆ ప్రాచీన దాంట్లో ఏం చూడాలంట? You have to see the new light ప్రియులారా. ఈ గుడ్డివాడు ఎలాంటి వాడు అంటే ఇశ్రాయేలీయుడే, ఇశ్రాయేల్ వంశమునకు చెందినవాడే, కానీ అంధకారంలో ఉంటే. నీ కుటుంబం అంతా యేసు ప్రభుని నమ్ముకొని సాగుతున్న వెలుగులో నువ్వు ఉంటే నువ్వు ఎలాంటి వెలుగు రావాలంటే you should bring more light. ప్రాచీన జీవితం మా నాన్న గంట సేపు ప్రార్థన చేసేవాడు, నువ్వెంతసేపు చేస్తావు? ఒక్క నిమిషం చేస్తున్నా నేను. Look at the comparison. యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత how are you today? నీకొక్కటి నాకు తెలుసు అంటాడు ఈ గుడ్డివాడు. నేను గుడ్డివాడనైతేనే ఇప్పుడు I'm in light, నేను I'm seeing more. ఎవరు కనబడుతున్నారు నీకు చూడు అని యేసు ప్రభు అంటే మనుషులు పచ్చని చెట్ల వలె కనబడతా ఉన్నారు అని, లోకం కనబడతా ఉందేమో. One thing you need to know, ఇంతకు మునుపు నేను అంధుడను, now I see. ఇంతకు మునుపు నేను లోకంలో ఉన్న సాంప్రదాయాలు మునిగిన నా ప్రాచీన జీవితం చూసుకుంటే చెప్పుకుంటే సిగ్గుచేటు ప్రియుల. ఒక్కసారి నా ప్రాచీన జీవితం యేసు ప్రభు నమ్మక మునుపు నేను ఎలాంటి వాడను అని ఆలోచిస్తే ఎక్కిసమవుతుంది ప్రియుల. చీ, ఇలాంటి జీవితమును జీవించినావా? రోమాపత్రిక ఈ మధ్య చదువుతూ ఉంటే, అది చదువుతూ ఉంటే, did I do this? ఇలాంటి క్రియలు నేను చేసిన, what a shameful life is mine. అది ఎప్పుడు వస్తుందంట? మార్త మరియ ఉత్తమమైనది చేయి. ఒకటే అవసరం, బైబిల్ చదివితే ఆ చదివేటప్పుడు నీకు అర్థమయ్యే భాష ఏంటంటే, నేను ఎలాంటి జీవితం జీవించాను.
నీ భార్య అడగాల, నువ్వు బైబిల్ చదివినావా? నీ భర్త అడగాల, నువ్వు బైబిల్ చదివినావా? జవాబు చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉంటే they need one thing. What is that అంటే, మరియా ఉత్తమమైనది చేయించు. భార్య బైబిల్ చదువుతుంటే భర్త భయపడతాడు ప్రియులారా. ఇది సత్యం, అబద్ధం కాదు. బైబిల్ చదువుతున్న భార్య జోలికి ఎవడైనా పోతాడా? పోలేడు. బైబిల్ చదువుతున్న భర్త దగ్గరికి పోతాడంటే పోలేడు. యోబు భార్యలాగా వచ్చి అంత పోయినా కూడా దేవుడు కావాలంటావా, దేవుని శపించు, చచ్చిపోనుదా అంటే ఆమె ఎంత మనక్షోభనలో గురి అయి ఆ మాట చెప్పిందో మీరు. ఎట్ ప్రియులారా, ఆయన బైబిల్ చదవడం మానలే, ఆమె బైబిల్ చదవడం మానలే. నీవు నేను కూడా మన కుటుంబాల్లో my wife should read Bible. ఎన్నిసార్లు చదివినా నేను బైబిల్? బైబిల్ గ్రంథం ఎన్నిసార్లు చదివినాను నేను? ఎన్నిసార్లు దేవుని వాక్యములో నిమగ్నుడైనాను? ఇదిగో నేను ఇప్పుడు అంధుడను, ఒకప్పుడు అంధుడను, ఇప్పుడు నేనేమైనాను? I'm perfectly seeing. చివరికి ఒక మాట ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చూద్దాం ప్రియులు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, 3వ అధ్యాయం 13వ వచనం.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనుచు ఒక్కటి చేయుచున్నాను,
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి
వెనక ఉన్నవి మరచి.
ముందున్న వాటి కొరకై వేగిరపడుచు.
ఒక్కటి మర్చినా నేను ఒకటి చేసేసిన, one thing I have done, but one thing, forgetting the things behind and stretching out to the things before. వెనుకున్నవి మరిచి. పోయిన వారం నేను ఇంత బాగా పాట పాడినాను, ఈ వారం పోయిన చెప్పుకొని బాగుండదు. మన దగ్గర చాలా గొప్ప సంగతులు ఉంటాయి వెనక చెప్పుకోవడానికి. ముందేముంది ప్రియులు? ముందేముంది? ఏముంది ప్రవీణ్? ముందు ఏముంది? What is there before us? మన ఎదుట ఏముందండి ప్రియులు? చెప్పాలా? స్త్రీలే చెప్పాలి. మన ముందు ఏముంది? వెనుకున్నవి మరిస్తే ఏం చూడాలా? ముందేం చూడాలి? మారనాథ యేసువే. మారనాథ అంటే ప్రభు వచ్చుచున్నాడు. ముందేముందంట? వెనుకున్నవి మర్చి ముందున్న వాటి కొరకై వేగురపడు అంటారు. ఒకటి నేను మర్చినాను, ఏందంట? వెనుకున్నన్ని మర్చిపోయినా. పాత వారం, పోయిన వారం, నిన్న పొద్దున, ఇప్పుడు ఏం జరిగిందో అంతా I forget and I see what is before me. What is before me? The coming of Christ. యేసు ప్రభు రాకడ ఎదుట కనబడతా ఉంది నాకు. See that ప్రియ.
మనం అనుకున్నాం, రొట్టె రసం ఎందుకు విరుస్తారయ్యా మీరు అని అంటే, రొట్టె రసం ఏం తెలుపుతుంది? యేసు ప్రభు శ్రమను తెలుపుతా ఉన్నాడు. ఆ శ్రమలో పాల్గొని నేను శ్రమ పడుటకై ఈ లోకంలో వెళ్తా ఉన్నాను. ఆనందం కొరకై ఈ లోకంలో వెళ్తలేను. ఇది తినంగానే అంత నాలో బాగైపోతుంది, మేము మంచోడిని అయిపోతా, రొట్టె రసంలో పాల్గొనగానే లోకంలో అంతా నాకు జయం వస్తుంది అంటే అది తప్పుడు బోధ. యేసు ప్రభు యొక్క జీవితము ఎంతో శ్రమలతో కూడినది. ఆయనకి ఏ పాన్పును దేవుడు ఉంచలేదు, ఏ ఘనతను దేవుడు ఈ భూలోకంలో ఉంచలేదు. ఆయన ప్రయాణం అంతా శ్రమతో కూడింది కనుక ఆయనను తలంచి ఆయనను జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు కూడా శ్రమతో కూడిన ప్రయాణం. ఆ ప్రయాణంలో ఏం చేయాలంట? వెనుకున్నవి మరవాలి. వాడు ఎట్లాంటి వాడు నీకు తెలియదన్నా, మన జీవితం ఏందో నీకు తెలియదు, వాడు ఎంత నష్టం చేసినాడో మా చర్చిని మా సంఘాన్ని. ఫైన్, మరిచి అన్నాడు. You have to forget it. దేవుడు మన సంగతులు గుర్తు చేసుకుంటే, అయ్యా నీవు తేరి చూసినట్లయితే ఒక్క సెకండ్లో పాతాళానికి దిగిపోతావు. If you look, మమ్మల్ని ఒక్కసారి అట్లా చూస్తే చాలు మేమంతా వెళ్ళిపోతాం. But God is not looking like that. దేవుడు నిన్ను నన్ను అలాగూ చూడడం లేదు. చాలామంది ఫోన్లలో మాట్లాడుతున్నారు, అన్నా మేము చేసింది తప్పన్నా, తప్పు అవుతుందన్నా, మేము గ్రహించినామన్నా. అంటే ఏం చేయాలి? నేను తప్పు జరిగిందని గ్రహించి నేనేం చేయాలి? ఎవడు అన్నా వెనుకున్నవి మరిచి ప్రభు దగ్గర. ప్రియులారా, if you don't forget what is going on behind you, మనము ముందున్న సంగతులు చూడడం చాలా కష్టం. అది సవాల్తో కూడింది. నేను కూడా దాన్ని నేర్చుకోవాల్సిందే ప్రియులారా. నేను గొప్ప గొప్ప వ్యక్తిగా మాట్లాడడం, it's a tough thing ప్రియులారా, to forget what is behind us. కానీ పౌలు అంటా ఉన్నాడు, నేను అంటా ఉన్నాడు, ఇదిగో ఆయన చెప్తున్న సంగతులు ఎంత ఉన్నతంగా, Brethren, I do not count to have got possession myself, but one thing, forgetting the things behind and stretching out to the things before. నేను వెనుకున్నవి మరిచి ఎదుటున్న వాటి కొరకై వేగురపరచు. I'm moving forward. భక్తి జీవితంలో సహోదరుడు ఇంతవరకు అన్నట్టుగా నేను యేసు ప్రభు మాటలు వినాల. నానా రకములుగా మాట్లాడినాడు దేవుడు, యేసు ప్రభు ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఆయన పాదముల దగ్గర కూర్చొని అవసరమైనది ఒకటే ఏంటంట, ఆయన పాదముల దగ్గర కూర్చొని. ఆయన వాక్యం ఎలాంటిదంటే, గుడ్డోడు అన్నాడు, నేను అంతకు మునుపు గుడ్డివాడని ఇప్పుడు చూస్తున్నాను, దీపం వచ్చింది ఇప్పుడు. ఆయన 119వ కీర్తన 105వ వచనం సహోదరుడు జ్ఞాపకం చేసి, నీ వాక్యము నా పాదములకు. గుడ్డివాడు గుడ్డిగా నేను ఒకటి నాకు తెలుసు, నేను గుడ్డివాడు, ఇప్పుడు నేను చూస్తున్నాను.
ఇదిగో నీకు అవసరమైనది ఒకటే, అంతా అమ్మేసి యేసు ప్రభును వెంబడించు. If you don't keep your mind focus on Christ, యేసు ప్రభు మీద మనసు పెట్టి వెళ్ళకపోతే జీవితం అంతా అలజడి. పరిగెత్తి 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 ఒక పన్ను ఊడుతుంది, ఇంకో పన్ను ఊడుతుంది, ఇంకొక పన్ను ఊడుతుంది, ఊడుతూనే పోతుంది. నిలబడు, wait and see what God does. దేవుని మీద మనసు పెట్టిన వాడు ఏముంటుందంట? యేసు ప్రభు అన్నాడు, నీకున్నవన్నీ అమ్మి పేదలకు ఇచ్చి నన్ను వెంబడించు. That is what is required. Christ, క్రీస్తును వెంబడించుట. ఎక్కడికి పోయినా క్రీస్తుని గురించిన సంగతులు వెల్లడిపరచుట, ఎక్కడికి పోయినా క్రీస్తుని గురించిన సాక్ష్యం చెప్పుట. ప్రియుల, నువ్వేం నిలబడి మైకులు తీసుకొని చెప్పొద్దు, ఆడ ప్రార్థన చేయొద్దు, బైబిల్ చదివి వినిపించొద్దు, నీ ప్రవర్తనలోనే చూపించాలని నేను యేసు ప్రభుని వెంబడిస్తున్నాను. నీ దగ్గర ఒకటి తీసుకొచ్చి ఏదో ఇస్తాడు, అది నేను తినాలనా వద్దా? నీకు అనుమానం ఉంటే ముట్టుకోకు ప్రియుడు. నువ్వు ఎవరికి చెప్పొద్దు, నేను ఇది తినను అని చెప్పకు. నీకు అనుమానం నీ మనసులో ఉంటే don't speak out. నీకు అనుమానం ఉన్నా కూడా ఇది కేవలం ఆహారము అంటే ప్రార్థన చేసుకొని తిను. నీ భక్తి గట్టిది అయితే, స్థిరమైన భక్తి ఉంటే నీ ఎదుటకు ఏమొచ్చినా ప్రార్థన చేసుకొని తిను అని అన్నాడు. నీకు అనుమానం ఉండి తింటే ఏమవుతుందో, ఇక లోపల ఎట్లనే అయిపోతుంది అంతా, నేను తినాలన్నా వద్దా, ఏమో వచ్చేస్తుంది అని అనుకుంటే ముట్టుకో. అంటే నీ సాక్ష్యం క్రీస్తును వెంబడించుట ప్రియులు. When you follow Christ, you have to follow him in every way ప్రియులారా. నువ్వు వెళ్ళి కరపత్రిక పంచితేనే కాదు యేసు ప్రభుని వెంబడించడం, సువార్త చెప్తేనే కాదు, లేదా ఆ ఇంటికి పోయి దర్శిస్తేనే కాదు ప్రియులారా. Wherever you walk, what you need to do is క్రీస్తును వెంబడించుట. అన్ని అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించు. యేసు ప్రభుని వెంబడించట్లో ఉండే వెలుగు అదే. చివరికి ఏమంటా ఉన్నాడంట? ఇదిగో వెనుకున్నవి మరిచి ఎదుటున్న వాటి కొరకై ప్రార్థన, ఎదుటున్న వాటి కొరకై we have to అలాగ చేసి దేవుని కొరకై జీవితం. దేవుడి మాటలు మన కొరకై ఆశీర్వదించును గాక. ఆమేన్.